డేట్ నుంచి ఇది ఎక్కడి నుంచి వచ్చింది, మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ అనేది డిస్టిలరీ కంపెనీ.
మాకు చేయాలి, రెండు బాటలు చేయాలి ముందు
ఐదు ఆరు బాటిల్
ఫాస్ట్గా పోతాయి కాబట్టి భిన్న చేస్తాం.
స్కాన్ చేసుకుంటారు, నేను సబ్మిట్ చేస్తాను.
పార్సల్ అంటే బయటికి వస్తా.
అట్లా కాదు,
పార్సల్ అంటే బయటికి.
యాప్ ఎవరి దగ్గర
నేను ఏదో ఒకటి తీసుకుంటా.
ఈరోజు ఫేక్ పార్టీ వైసీపీ పార్టీ మద్యం గురించి మాట్లాడుతూ ఉంటే వీళ్ళు అబద్ధాలు చెప్పడంలో పిహెచ్డి పట్టాలు పొందారా అనేటువంటి అనుమానం అంతా కూడా ప్రజలకు వస్తూ ఉంది. గతంలో మీరు అధికారంలోకి రాకముందు మేము మద్య నిషేధం చేస్తాం, మాట తప్పము మడమ తిప్పము అని చెప్పి కథలు చెప్పి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మద్య నిషేధం కాదు కదా, మద్య నిషేధం పేరుతో ధరలను పెంచి సొంత డిస్టిలరీలు పెట్టుకొని కల్తీ మద్యం చేసి ఎక్కడ కూడా ఆ ట్రాన్సాక్షన్స్కు అమ్మడాలకు సంబంధించి ఎక్కడ కూడా పారదర్శకత లేకుండా వేల కోట్లు దోచుకొని ఆ క్రమంలో కల్తీ మద్యాన్ని కూడా ఇచ్చి పేదల ఆరోగ్యంతో ఆడుకున్నటువంటి పరిస్థితి. అలాగే కాకుండా మద్యాన్ని కొదవబెట్టి మరీ నేను 20 సంవత్సరాలు తాగిస్తానని అప్పు చేసినటువంటి పరిస్థితి. ఈ విధంగా మద్యంతో అబాసు పాలై ఈరోజు ఎక్కడో వాళ్ళ పార్టీకి సంబంధించి కల్తీ మద్యాన్ని ఎలా తయారు చేయాలా అనే అనుభవం ఉండి ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా వృధాగా ఉంటే ఆ ఆశతో మళ్ళీ ఏం చేశారు, ఈ ప్రభుత్వంలో కూడా జోగి రమేష్ అనుచరులందరూ కూడా ఈ కల్తీ మద్యం తయారీని మొదలుపెట్టారు. కల్తీ మద్యం తయారీ కనుక్కున్నది తెలుగు ఎన్డీఏ ప్రభుత్వం, సీజ్ చేసినటువంటిది ఎన్డీఏ ప్రభుత్వం, బాధ్యులైన అందరినీ కూడా కేసులు పెట్టి విచారణలోకి తీసుకొచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం, నలుగురు ఐపీఎస్ల ద్వారా సిట్ని ఏర్పాటు చేసింది కూడా ఎన్డీఏ ప్రభుత్వం. ఈ విషయంలో మీరు చేసింది ఏమీ లేదు.
మేము కూడా ఇప్పుడే మా నాయకులందరిలో కూడా స్థానికంగా ఉన్నటువంటి పక్క వైన్ షాప్లోకి వెళ్ళాం. అక్కడ మేము కూడా ప్లే స్టోర్ నుంచి ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ని డౌన్లోడ్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి ఒక బాటిల్ని స్కాన్ చేస్తే అందులో డీటెయిల్స్ నీట్గా వచ్చాయి. ఆ బాటిల్ పైన ఉన్నటువంటి డీటెయిల్స్కి మన మొబైల్లో స్కాన్ అయినటువంటి వీడియోస్కి ఖచ్చితంగా మ్యాప్ అవుతుంది. ఈ విధంగా వినియోగదారులు వారు తాగేటటువంటి మద్యం కల్తీనా కాదా అనేటువంటిది తన చేతిలోనే పెట్టుకునే విధంగా టెక్నాలజీని ఉపయోగించి ఇవాళ ప్రభుత్వం ప్రజల ముందుకు వచ్చింది. తరపున షాపుల మీద పెంచుతాం. ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా మేలు రకమైనటువంటి మద్యాన్నే నిబంధనలకు అనుగుణంగా విక్రయించడం జరుగుతుంది.